ఈరోజు కొవ్వూరు యానాదుల కాలనీ POW committee ఆధ్వర్యంలో కాలనీ సమస్యలపైన ఆర్డీఓ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఎస్టీ కాలనీ 100 సంవత్సరాలు కట్టి కట్టి 100 సంవత్సరాలు అయ్యింది. అక్కడ కొంతమందికి ఇళ్ళు మంజూరు చేశారు. కొంతమంది పాత ఇళ్లలోనే పడిపోతున్న, గోడలు పడిపోతున్నా, వర్షం వస్తున్నా కూడా దాదాపు 10 మంది 15 మంది కుటుంబాలతో అక్కడ నివసిస్తూ ఉన్నారు. ఎన్నిసార్లు అధికారులకి, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా, ఎంతమంది అధికారులకి విజ్ఞాపన చేసినా కూడా అక్కడ సమస్యల పరిష్కారానికి ముందుకు ఎవరు రాని పరిస్థితి ఉంది. అక్కడ స్థానికంగా 4 వీధులు ఉన్నాయి. 4 వీధుల్లో కూడా పంపులన్నీ పగిలిపోయి ఉన్నాయి. వాటర్ ప్రాబ్లం ఉంది. వర్షాకాలం వస్తే అసలు ఇళ్లలోకి రోజుల తరబడి ఇళ్లలో వర్షం ఉండడం వల్ల అవి నీళ్లు తోడుకుంటూ ఆ ప్రాంతంలోనే వర్షం ఉన్న చోటే పడుకోవడం, అక్కడ దోమలు కుట్టేసి మలేరియా, డెంగ్యూ ఇలా అనేకమైన వ్యాధులు వ్యాప్తి చెంది రోగిష్టి పాలవుతున్నారు. అంతేకాకుండా పాములు కూడా సంచరిస్తున్నాయి. కాబట్టి అక్కడ నీళ్ళ సమస్య ప్రధానంగా ఉంది. అక్కడ పంపులు ఉన్నాయి. వీధి వీధికి పంపులు ఉన్నప్పటికీ కూడా కొంచెం ఎండ వస్తే అక్కడ ఆ వాటర్ కూడా రాని పరిస్థితి ఉంది. మున్సిపాలిటీ వాళ్ళు నీళ్లు కూడా అక్కడ సరఫరా చేయని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ స్థానిక సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కరించాలని చెప్పేసి ఇవాళ ప్రగతిశీల మహిళా సంఘం కమిటీ ఆధ్వర్యంలో మెమోరాండం ఇచ్చాం.
ప్రగతి సంఘ మహిళా సంఘం నుంచి వచ్చానండి. నా పేరు రాచూరి భవాని, నేను సెక్రటరీ అండి. అయితే మాకు ఎస్టీ కాలనీ నుంచి వచ్చాము ఈ 10 మంది కూడా. ఎందుకంటే మాకు చాలా సమస్యలు ఉన్నాయి, కానీ ఎవరు గవర్నమెంట్ వాళ్ళు కానీ ఎవరు అధికారుల ద్వారా మాకు ఏ సహాయం కూడా అందట్లేదండి. అంటే కుళాయి ట్యాప్స్ వేసారండి. కనీసం మున్సిపాలిటీ పన్ను కుళాయి వచ్చినప్పుడు మేము పనులకి వెళ్ళిపోతున్నాం. మళ్ళీ సాయంత్రం వచ్చినప్పుడు కూడా మళ్ళీ పట్టుకున్న టైంలో కూడా మేము రాలేని పరిస్థితి అండి. అయితే మాకు మెయిన్ ఏంటంటే కొట్టుకున్న పంపులు కావాలండి. అయితే వీధి వీధికి కావాలి. మాకు 4 వీధులు ఉన్నాయి. 4 వీధులు కూడా కుళాయి ప్రాబ్లం అండి. కుళాయి వచ్చినా సరే మరి కొట్టుకున్న పంపులు ఉండాలండి. ఎండాకాలం వచ్చిందంటే కనీసం 3-4 డేస్ కూడా వాటర్ రావట్లేదండి. అదే టైంలో కూడా ఇప్పుడు అది కాకుండా ఇంకో సమస్య ఏంటంటే మాకు మెయిన్ ఆడవాళ్ళకి బాత్రూమ్స్ లేవండి. ఇంటింటికి కూడా లెట్రిన్స్ కావాలి. ఆడవాళ్ళకి ముఖ్యం అదే కదండి, పిల్లలకైనా పెద్దలకైనా సరే. కాబట్టి దయచేసి అధికారులు మా సమస్యలను ముందుంచుకొని మరి మీ ద్వారాగా మాకు ఏదైనా సాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
చెప్పమ్మా.
నా పేరు సుబ్బలక్ష్మి అండి, పొన్నూరు సుబ్బలక్ష్మి అండి. మాది అనాథ కాలనీ అండి. ఏంటండి?
ప్రెసిడెంట్ అండి. మాకు నీటి సమస్య, కుళాయిలు ఎప్పటి నుంచో వేసిన ఉన్నాయండి కుళాయిలు, కానీ అవి పని చేయట్లేదండి. బోర్లు కొట్టుడు పోయి బోర్లు అండి, అవి పని చేయట్లేదు సార్. అప్పుడు అవి మాకు కొట్టుడు పైపు కావాలి సార్. మేము పనులకి వెళ్తామండి. పనులకి వెళ్ళి మరి కుళాయిలు వేసారు సార్, నీళ్ళు సదుపాయం చేశారు కానీ మేము పనులకి వెళ్ళిపోతాం. ఆ నీళ్ళు వచ్చే టైంకి మేము ఉండం సార్. మేము ఉండకపోతే మరి మాకు పొద్దున్న వెళ్ళినోడు మధ్యాహ్నం 12ంటికి అలాగ వస్తాం సార్. అప్పుడు బోరు నీళ్ళు అయితే ఉంటాయండి, మరి కుళాయి నీళ్ళు ఉండవు కదా సార్. అందుకే మాకు బోరు పంపులు వేయాలని కోరుకుంటున్నాం సార్. మేము నాలుగు ఈదుల్లో ఇదే సమస్య సార్.
ఇదే సమస్య అండి.
నీళ్ళు మాకు ఇదే సమస్య అండి. నీళ్ళ గురించే మాకు ప్రాబ్లం అండి. బాగానే కొట్టుడు పైపులు లేని వాళ్ళు చాలా ఇదిగా బోర్లు వేసుకున్న వాళ్ళు ఉంటారు, నీళ్ళు రావట్లేదు సార్. వస్తున్నాయి, ఎందుకంటే మేము ఉండట్లేదు, పనులకి వెళ్ళిపోతున్నాం, ఇళ్ళల్లో పనులకి వెళ్ళిపోతున్నాం.
పనులకి వెళ్తామండి, ఇళ్ళ పనులకి.
మాకు కుళాయి, మాకు కొట్టుడు పైపులు వేయాలని కోరుకుంటున్నాం సార్ మేము.
అవునండి.
ఈ వీధికి కొట్టుడు పైపు.
ఏదేదికే కావాలండి మాకు పైపు, కొట్టుబడి పైపు.
చేయాలి.